P S L V C sixty one rocket ప్రయోగంలో సాంకేతిక సమస్య, పూర్తి వివరాలను తర్వాత వెల్లడిస్తామన్న ఇస్రో. మూడో దశ తర్వాత రాకెట్లో తలెత్తిన సాంకేతిక సమస్య, ప్రయోగం ఇంకా పూర్తి కాలేదన్న ఇస్రో చైర్మన్. హైదరాబాద్లో భారీ అగ్ని ప్రమాదం, గుల్జార్ హౌస్లో భారీగా ఎగిసిపడిన మంటలు, ప్రమాదంలో పదిహేడు మంది మృతి చెందినట్లు సమాచారం. మృతి చెందిన వారి కుటుంబాలను ఆదుకుంటామన్న రేవంత్ సర్కార్. కేవలం ఐదు కోట్ల పెట్టుబడితో వెయ్యి కోట్ల స్కామ్, ఎంపీ వేమిరెడ్డి క్వార్ట్జ్ దోపిడీపై మాజీ మంత్రి అనిల్ సంచలన వ్యాఖ్యలు. వీపీఆర్ కంపెనీ నెల్లూరులోనా లేక చైనాలోనా క్లారిటీ ఇవ్వాలని అనిల్ డిమాండ్. బంగ్లాదేశ్కు బిగ్ షాక్ ఇచ్చిన భారత్, బంగ్లా వస్తువుల దిగుమతులపై భారత్ ఫోర్ట్ ఆంక్షలు, నోటిఫికేషన్ విడుదల చేసిన డీజీఎఫ్టీ. బంగ్లాదేశ్కు ఇస్తున్న ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యాన్ని రద్దు చేసిన భారత్. నెల్లూరులో మురిసిన మువ్వన్నెల జెండా, నగరంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ, మిన్నంటిన జయహో సింధూర నినాదాలు, భారత సైన్యం శక్తి సామర్థ్యాలు మరోసారి ప్రపంచానికి తెలిసాయన్న నేతలు. ప్రతి విషయంలో భారత్ను అనుసరిస్తున్న పాకిస్తాన్, విదేశాలకు వెళ్లే ఏడు డెలిగేషన్ బృందాలను ప్రకటించిన మోడీ సర్కార్, ఇదే బాటలో శాంతి రాయబారుల బృందాలను పంపుతున్న పాక్ ప్రధాని. తిరుపతిలో ఇంట్రా మోడల్ బస్ టెర్మినల్, భక్తులకు ఒకే చోట అన్ని వసతులు కల్పించేలా డిజైన్, ఐదు వందల కోట్ల రూపాయల వ్యయం అవుతుందని అంచనా, మొత్తం పది అంతస్తులలో టెర్మినల్ నిర్మాణం. దక్షిణ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం, ఏపీతో పాటు తెలంగాణకు బిగ్ వెదర్ అలర్ట్, భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ, తుఫానుకు శక్తిగా నామకరణం చేసిన అధికారులు. రేపు విడుదల కానున్న శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లు, ఆగస్టు నెలకు సంబంధించి టికెట్లను రిలీజ్ చేయనున్న టీటీడీ. ఈ నెల ఇరవై తొమ్మిదిన శ్రీవారి సేవకు సంబంధించి కోటాను విడుదల చేయనున్న టీటీడీ బోర్డు. ఇరవై రెండు ఎకరాలలో ఇండియాలోనే బెస్ట్ మార్కెట్ నిర్మాణం నెల్లూరులోని తొమ్మిదవ డివిజన్లో ఏర్పాటు చేస్తామన్న మంత్రి నారాయణ. రాజధాని అమరావతి నగరంలో యాభై ఎనిమిది అడుగుల పొట్టి శ్రీరాముల విగ్రహం ఏర్పాటు చేస్తున్నామని వెల్లడి. కావలి మున్సిపాలిటీకి ఆదాయం సమకూర్చడమే లక్ష్యం, చిరు వ్యాపారులకు అండగా ఉంటామన్న ఎమ్మెల్యే కృష్ణారెడ్డి. అమృత్ పథకం నిధుల దుర్వినియోగంపై త్వరలో పూర్తి వివరాలు ఇస్తామని వ్యాఖ్య. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, భక్తులతో నిండిపోయిన వైకుంఠ క్యూ కాంప్లెక్స్లు, వెలుపల కూడా క్యూ లైన్లలో వేచి ఉన్న భక్తులు, సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం.